హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడు వచ్చేసి మా Deeven బాబు షూటింగ్ లొకేషన్లో Deeven బాబు ఫస్ట్ రోజు షూటింగ్ అనమాట. నేనే పోయినా కదా ఆ రోజు షూటింగ్. ఎప్పుడు Deeven బాబుకి జస్ట్ అట్లా అంటే మేకప్ వేస్తున్నారు. అంటే పెద్ద మేకప్ ఏమి ఏం అవసరం అవసరం లేదని చెప్పేసి జస్ట్ టచ్అప్ చేస్తున్నారు. పౌడర్తో వేసేసి బ్రష్తో మొత్తం ఫేస్ అంతా నీట్ క్లీన్గా చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా అంటే Deeven బాబు చాలా ఫేర్ ఉంటాడు కాబట్టి ఎక్కువ మళ్ళీ మేకప్ వేస్తే మళ్ళీ ఎక్కువ ఇట్లా పేలిపోయిద్ది అని చెప్పేసి యాక్చువల్గా మీరు అనుకోవచ్చు వాడు వైట్గా ఉంటాడు కదా మేకప్ ఎందుకు అని కూడా చాలామందికి అనుకు అనుకుంటారు. కానీ కెమెరాకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంత వైట్గా ఉన్నా సరే ఎంత ఫేర్గా ఉన్నా మేకప్ ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే కెమెరాలో మనకి ఆ మేకప్ అది కొంచెం సాఫ్ట్గా లేకపోతే అన్నీ అంటే మనకి ఫేస్ మీద అవి మచ్చలు ఏదన్నా లేకపోతే జిడ్డున్నా ఏదన్నా మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇదంతా లొకేషన్ మన లోపల వచ్చేసి సెటప్ అంతా. ఇది హౌస్ అనమాట. ఇది వచ్చేసి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. మన గీతా ఆర్ట్స్ బ్యాక్ సైడ్ ఇది ఈవీవి గారి హౌస్ అని అని అంటారు ఈ లొకేషన్ని. మన ఈవీవి సత్యనారాయణ గారు ఉన్నారు కదా, వాళ్ళ హౌస్ అనమాట ఇది. అప్పుడు మా Deeven బాబు రెడీ అయిపోయి ఇంకా మేకప్ అయిపోయి వెయిట్ చేస్తున్నారు అనమాట. షార్ట్ రెడీ అని చెప్పి అన్నారనమాట. అందుకని చెప్పేసి కింద కూర్చొని మీ సోఫాలో కూర్చొని వెయిట్ చేస్తున్నాడు వాడి షార్ట్ కోసము. ఇదంతా కూడా లొకేషను. మరి మనకి ఇది వచ్చేసి జూబ్లీ చెప్పాను కదా, వాళ్ళంతా మన department assistant directors, co director అయిన కళ్యాణ్ గారు వచ్చేసి కో డైరెక్టర్ అయిన Deeven బాబు ఫస్ట్ షాట్ అనమాట ఇది. ఫస్ట్ షాట్కి చాలా కాస్ట్యూమ్స్ కూడా రెండు మూడు వేసి మరి తర్వాత మళ్ళీ మళ్ళీ చేంజ్ చేశారు. ఇది కూడా ఓకే కాదు. మళ్ళీ ఇది తీసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు తీసే షాట్ తీసిన తర్వాత మళ్ళీ చేంజ్ చేశారు కాస్ట్యూమ్. ఈ షాట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫైనల్గా ఓకే అయిందనమాట కాస్ట్యూము. ఈ కాస్ట్యూమ్ వద్దన్నారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు. వాళ్ళు ఫోటో తీసి పంపించారు అనమాట. ఆయన కింద అంటే ఇక్కడ ఏంటంటే సీరియల్లో రెండు అంటే రెండు కెమెరాలు నడుస్తూ ఉంటాయి అనమాట అండి. ఒకటేమో ఇంకో ఒక దగ్గర, ఇంకోటి ఇంకో దగ్గర. అదే హౌస్లో కూడా కింద ఇది లాస్ట్కి ఈ కాస్ట్యూమ్ ఓకే అయింది. టీ షర్టు పైన ఓపెన్ బటన్ షర్ట్ వేసారనమాట. రెండు షూటింగ్ రెండు యూనిట్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. అంటే సీరియల్స్గా డైలీ మనకి డైలీ వస్తుంది కాబట్టి రెండు కెమెరాలు పెట్టేసి అక్కడ కొంతమంది ఆర్టిస్ట్ ఇక్కడ కొంతమంది ఆర్టిస్ట్ ఎపిసోడ్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. ఇదంతా కూడా సీరియల్ ఇలా ఉంటుంది. యాక్చువల్గా చాలా మంది మా బాబుకి మా పాపకి మా పాపకి మా బాబుకి చాలా ఇంట్రెస్ట్, చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంటారు, ఏదైనా ఉంటే ఆడిషన్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి అని చెప్పి మెసేజ్లు కానీ కామెంట్స్ పెడుతున్నారు. మేము ఖచ్చితంగా ఏదైనా ఆపర్చునిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తామండి. మీరు నా ఇన్స్టా ఐడి వచ్చేసి it's me Madhu triple nine అని ఇన్స్టా ఇన్స్టా ఉంటుంది. దానికి మీరు అంటే అంటే నేను ఒకటి చెప్తాను, మన దగ్గర మన పాప ముద్దుగా ఉంటుంది లేకపోతే క్యూట్గా ఉంటుందని బాగా చేస్తుందని మనం అనుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే కెమెరా ముందుకు వెళ్ళేసరికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. సీరియల్ కానీ సినిమాలు కానీ ఏదైనా సరే డిఫరెంట్ ఉంటుంది. అక్కడ చాలామంది జనాలు ఉంటారు, కెమెరాస్ పెద్ద పెద్ద కెమెరాస్, లైటింగ్స్, మన క్రూ ఉంటుంది. అంటే చాలామంది డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళ ముందు చెయ్యాలి అంటే మనకు ఆ పొజిషన్ కరెక్ట్గా మనకి ఆ కెమెరా పొజిషన్ కానీ టర్న్ అవ్వడం కానీ, నిలబడడం కానీ, కెమెరా ఫేవర్ చేసుకోవడం చాలా ఉంటాయండి. అంత ఈజీ అయితే కాదు కెమెరా ముందు యాక్ట్ చేయడము. ఇవన్నీ చేస్తారు, కరెక్ట్గా చేస్తారు అన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాకు మీ పింగ్ చేయండి. మెసేజ్లో మీ ఫొటోస్ కానీ ఏదైనా వీడియోస్ కానీ ఏదైనా ఉంటే మాత్రం నా ఇన్స్టా ఐడికి సెండ్ చేయండి. ఖచ్చితంగా ఉంటే పాపకు కానీ బాబుకి కానీ ఎవరికున్నా చెప్తామండి. ఎందుకంటే చాలా ఇప్పుడు మంచి మంచి ఉన్నాయి సీరియల్స్లో. చిన్న ఇప్పుడు ఇప్పుడు చిన్నపిల్లలతోనే బాగా ఎక్కువ చేస్తున్నారు. ఇది వచ్చేసి మా దీవెన్ బాబు సీరియల్ వచ్చేసి నాగపంచమి సీరియల్ మా టీవీలో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తుందండి. నీ అంటే యాక్చువల్గా చెప్పాలంటే నేనైతే ఎప్పుడు అంటే యాక్చువల్గా నేను సీరియల్ చూడనండి. అసలు ఈ సీరియల్ కాదు, అసలు నేను సీరియల్స్ చూడ నేను, అంత అసలు ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే యోధ వాళ్ళు సునీత బాగా చూస్తుందంట ఈ సీరియల్, బాగుంటుంది సీరియల్, చాలా బాగుంటుంది అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు అప్పుడు టైం ఎయిట్ ఓ క్లాక్ ఎప్పుడో వచ్చేదంట, ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి వస్తుంది ఈవినింగ్. ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం రేపు రేపు అంటే మండే నుంచి దీవెన్ బాబు చేసినవి వీడియో ఎపిసోడ్స్ టెలికాస్ట్ అవుతాయి అని చెప్పి చెప్పారు మాకు. అంటే ఎపిసోడ్స్ లేవు అంటండి, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది, వరుస కంటిన్యూ కంటిన్యూగా జరుగుతుంది. ఇవాళ థర్డ్ డే, ఈ రోజు కూడా ఉంది షూటింగ్. దీవెన్ బాబుకి వెళ్ళాడనమాట. అంటే సీరియల్ షూటింగ్ అంటే అంటే చాలా ఓపిక మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. చేసే వాళ్ళకు ఉండాలి, పక్కన వెళ్ళిన వాళ్ళకి కూడా చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే మనం వెయిట్ చేసి వెయిట్ చేసి పొద్దున్న వెళ్ళి ఒక్కోసారి నైట్ అవుతుంది ఖచ్చితంగా. ఇది లాస్ట్ షాట్ అనమాట, ఇది నైట్. ఆ చందమామను చూ చూడాలన్నమాట అక్కడ నిల్చోండి దీవెన్ బాబు. అందుకని చెప్పేసి ఆ బయట నైట్ డ్రెస్ వేసేసి ఇంట్లో నుంచి చందమామను చూస్తాడు. ఆ చందమామను చూసే షాట్ ఇక్కడ తీస్తున్నారు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసినాం. అప్పటికి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా అయిందనమాట.
Hello guys.
Deevena అదే కాకపోతే నీ షూట్స్ మాత్రం సీరియల్ షూట్స్ మాత్రం ఖచ్చితంగా లేట్ అయితే నైన్ అవ్వచ్చు, టెన్ అవ్వచ్చు, లెవెన్ అవ్వచ్చు, ట్వెల్వ్ కూడా ఒక్కోసారి, అంటే వాళ్ళ సీక్వెన్స్ని బట్టి అవుతాయి అనమాట. ఇదనమాట వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.